Hello guys, good morning and welcome back to another vlog and daily vlog. So ఇక్కడ వచ్చేసి చాలా పనులు అయితే ఉన్నాయి గైస్, మొత్తం అయితే చేసేద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేసి ఏం క్లీన్ చేస్తున్నాం అంటే ఈ చెట్ల దగ్గర మొత్తం గలీజ్ అయితే ఉంది గైస్. సో దావత్ ఉంది ఇంట్లో, సో దానికోసం మొత్తం అయితే క్లీన్ చేసి అయితే వచ్చేస్తున్నాం గైస్. ఇక్కడ క్లీన్ చేస్తుంటే పాము లేదు, మొత్తం ఎన్ని ఆనము ఉన్నాయంటే చాలా తిరుగుతున్నాయి ఇవి. సో ఇక్కడ క్లీన్ అయితే చేస్తున్నాయి, ఇప్పుడు చూసుకోవచ్చు. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. కష్టపడ్డ తర్వాత అయితే మన రిజల్ట్ వచ్చేసింది అనమాట. సో మొత్తం క్లీన్ అయితే చేసేసిన. సో సాటిస్ఫై అయితే అనిపించింది కదా. సో దాని తర్వాత మళ్ళీ తొందర మీది అంటే ఇది అయిపోయిన తర్వాత చూపిస్తున్నా. తినేసి వచ్చేసిన ఇప్పుడు మళ్ళీ కిందికి వచ్చి ఇప్పుడైతే చూపిస్తున్నా గైస్. సో నెక్స్ట్ ఏం పనులు కూడా చేస్తా అనేది కూడా చూపిస్తా గైస్. ఆల్బమ్ ఎత్తడానికి మొత్తం ఇన్ని సామాన్లు అయితే తీసినాం మేము.
చెప్పుకో.
ఇది చూడండి, ఇంకొకటి నా ఫోటో, ఫస్ట్ బర్త్డే కదా మమ్మీ ఇది? ఫస్ట్ బర్త్డేదా?
First birthday.
నేనే ఇది. రేయ్ దొంగవాడు మా ఇంట్లో,
చిప్పల పండు.
ఉప్పల్ బాలుడు. ఏంది ఏది ఏం చూపెట్టాలి? హాయ్ హాయ్ గైస్, ఇప్పుడు ఏడిపోతున్నాం అంటే మా టీం అంతా సపరేట్ ఒకదాన్ని ఎక్స్ప్లోర్ చేసామని దానికి దాని దగ్గరికి అయితే పోతున్నాము. సో అది మాకు పోనీకి మంచి ఏబుల్ ఉంటే పోతాము, లేదంటే మళ్ళీ వెనకాలకి వచ్చేస్తాము. సో ఫస్ట్ వే అది ఇంక మా ఇంటి పక్కకి, అంటే పక్కకంటే కొంచెం దూరంలో ఉంటుంది. అందరం కలిసి అక్కడైతే పోతున్నాం గైస్. సో సక్సెస్ అయితే సపరేట్ వీడియో వస్తుంది, దాంతో చూడవచ్చు సక్సెస్ అది అంటే దాన్ని పోగలుగుతామా లేదా చూసి దాన్ని బట్టి వీడియో చేస్తామా చేయమా అనేది చూస్తారు గైస్. చాయ్ పెట్టమంటే చాయ్ పెడతలేరు గైస్. నేనే ఇక మామిడికాయ మామిడి పండు అయితే తింటున్నాను ఇంకా తీసుకొని. ఇప్పుడు దీని అయితే అయిపోగొట్టేసేసి బయట కొంచెం చిన్న వర్క్ ఉంది, అది చేసుకొని వచ్చేసి let's go. మా వానికైతే బ్యాట్ అయితే కొనుక్కోడానికి పోతున్నాం గైస్. బస్ స్టాండ్లో, బస్ స్టాండ్ అవతల క్రికెట్ షాప్ ఉంటుంది, కొంచెం కొంచెం కూడా.
Y festejarte sí, en otra noche que nos ponga a mil. A esa gente que camina.
A llorar a este perro infeliz.
So guys, ఇప్పుడే షాప్లోకి అయితే వచ్చేసిన. సో మా వాళ్ళు అయితే బ్యాట్ అయితే చూస్తారు ఆ చిన్న పోరోనికి. సో షాప్లో మొత్తం బ్యాట్లు గవి గివి ఉండే. సో బ్యాట్లు చూసేసి తీసుకుని పోదాం.
కదా నీకు?
సో గైస్, ఒక బ్యాట్ అయితే చూసినాం. సో గైస్, ఈరోజు vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇలా చాలా తిరిగిన గైస్. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటికి బీ సేఫ్, బాయ్ బాయ్.